సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. సో ఈ వీడియోలో మనం ఏంటంటే TET paper one paper two అనేది దాని గురించి డిస్కస్ చేయబోతున్నాం. మనం ఎలా సులభంగా క్వాలిఫై కావచ్చు, మనం క్వాలిఫై కావాలి అంటే సులభంగా క్వాలిఫై కావాలంటే ఎలా ప్రిపేర్ కావాలి, మన స్ట్రాటజీ ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేయబో చేసుకోబోతున్నాం. సో తప్పనిసరిగా మిత్రులందరికీ విజ్ఞప్తి, ఎవరైనా కనుక మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సో మనం టాపిక్లోకి వెళ్తున్నాం. మనందరికీ తెలిసిందే, ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే మనకు టెట్ రాస్తున్నాం. మనం టెట్ రాసేటప్పుడు మనకు ఇంపార్టెంట్ మీ అందరికీ తెలిసిందే, మన దగ్గర ఏముండాలి అంటే పేపర్ అంటే సిలబస్ కాపీ ఉండాలి. Very very important, syllabus copy ప్రాణం. మనకు సిలబస్ ప్రకారంగా చదవాలి, సిలబస్ ప్రకారంగా చదవాల్సిందన్న విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా మనకు ఉండాల్సింది ఇది పేపర్ వన్ సిలబస్. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇది paper two syllabus copy. So printout తీసుకోండి. ఒకవేళ మనకు ఉంటుంది మన యొక్క సెల్ ఫోన్లో ఉండొచ్చు, కానీ ప్రింట్అవుట్ తీసుకోవాలి. టాపిక్స్ ఏమేమి చదివాము అనే దాన్ని పెన్సిల్ తోటే మనం ఏం చేయాలంటే ట్రిక్ చేసుకోవాలి. ఒకవేళ మనం చదువుతున్న పుస్తకంలో ఉందా, మరి వేరే పుస్తకంలో చదవాల్సి ఉందా, అది కూడా ప్రాణం. ఇక నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ ఏంది అంటే question papers, previous question papers మన దగ్గర ఉండాలి. ఒకటా రెండా మూడా నాలుగు ఎన్ని ఉంటాయి, ఎన్ని వీలైతే అన్ని దయచేసి ప్రింట్అవుట్ తీసుకుని దగ్గర పెట్టుకోండి. మనం టాపిక్ చదువుకుంటూ సిలబస్ చదువుకుంటూ మనం ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ను మనం ప్రాక్టీస్ చేయాలి. క్వశ్చన్స్ ప్రాక్టీస్ చదవడం ప్రాణం. ఎట్లా చదవాలి అంటే సిలబస్ ప్రకారమే చదవాలి. సిలబస్ ప్రకారం టాపిక్ వైజ్ చదువుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ మీకు తెలిసిందే, రెండిట్లా పేపర్ వన్ కానీ పేపర్ వన్ పేపర్ వన్ కానీ చాలా క్రిటికల్, మంచి స్కోరింగు, క్వాలిఫై కావాలన్నా సైకాలజీలో చాలా స్కోర్ చేసుకోవచ్చు. సో థర్టీ మార్క్స్ ఉంటాయి, థర్టీ బై థర్టీ కొట్టవచ్చు, లేదా thirty by twenty five, minimum twenty to thirty ఏ ఈ స్కోర్లో మనం ఏంది అంటే మనం స్కోర్ పెంచడంలో సైకాలజీ ప్రాణం మనకు. సో బ్యాక్బోన్గా ఉపయోగపడుతుంది. సో సైకాలజీ అనే దాని మీద మనం ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాల్సిందే. సో టాపిక్స్ తీసుకుంటే డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ మీద ఇచ్చాడు, అండర్స్టాండింగ్ లెర్నింగ్ ఇచ్చాడు, పెడగాజికల్ కన్సర్న్స్ కూడా ఇచ్చాడు. సో మూడు అంశాలు. ఇప్పుడు పెడగాజీ అంటే కామన్ పెడగాజీ మీ అందరికీ తెలిసిందే. మనం ఒకవేళ ఎడ్యుటీ అయినట్టయితే మనం తెలుగు చదువుతాం, ఇంగ్లీష్ చదువుతాం, అదేవిధంగా మ్యాథమెటిక్స్ సివిఎస్ చదువుతాం. అక్కడ చదివిన పెడగాజీ ఇక్కడ సహాయపడుతుంది, మళ్ళీ సెపరేట్ కాదు, అందులో pedagogy. For example assessment for learning అని ఉంటుంది, అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ ఉంటుంది. అభ్యసనం కోసం మదింపు అని ఇస్తాడు, అదేవిధంగా అభ్యసనం యొక్క మదింపు అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ అవి ఎక్కడ చదువుతాం, మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే అన్ని పెడగాజీ పుస్తకాల్లో దొరుకుతాయి. సో అక్కడ పెడగాజీ చదివితే ఆటోమేటిక్గా ఇక్కడ ఈ సైకాలజీ పెడగాజీలో కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అదే రకంగా మరి బెస్ట్ బుక్స్ ప్రిపేర్ కావాలి, వెరీ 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 ఇంపార్టెంట్. మార్కెట్లో ఎన్నో రకాల పుస్తకాలు వస్తాయి, ఒకటే బుక్ ఇస్తాడు, ఇది చదివితే అయిపోతుంది అంటాడు, సరిపోద్దా అంటే సరిపోదు. సో ఇప్పుడు మనం పేపర్ వైజ్ వెళ్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే పేపర్ వన్ ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏం చదవాలి, వెరీ ఇంపార్టెంట్, బుక్స్ are ప్రాణం. సో అందులో మీకు తెలిసిందే డిఎడ్కి సంబంధించిన సైకాలజీ పెడగాజీ గురించి మనం మాట్లాడుతున్నాం ఫస్ట్. సో ఇది మీకు తెలిసిందే ఇప్పుడు ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్. సార్ మరి ఇది ప్రజెంట్ టెక్స్ట్ బుక్ ఇది ఒకటే సరిపోతుందా అంటే మనకు సరిపోదు. మరి ఏం చ ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎరిక్ ఎరిక్సన్ మరి మనోసాంఘిక వికాసం గురించి ఇచ్చాడు మనకు. మనకు వికాస సిద్ధాంతాల లోపల ఎరిక్ ఎరిక్సన్ది కూడా ఇవ్వడం అనేది జరిగింది. సిద్ధాంతాల్లో మీరు బహుశా సిలబస్లో గమనించిండే ఉండొచ్చు. సిద్ధాంతాల్లో ఇప్పుడు తీసుకుంటే పియాజే, Kohlberg, Chomsky, Carl Rogers and Erik Erikson ఇచ్చాడు. ఎరిక్ ఎరిక్సన్లో ఖచ్చితంగా బిట్ వస్తుంది. మరి ఇంట్లో దొరుకుతుంది ఎరిక్ ఎరిక్సన్ ఇంట్లో ఇచ్చిండా అంటే ఇవ్వలేదు. మరి ఎందులో ఇచ్చాడు అంటే పాత డిఎడ్ ఇది సిలబస్ సైకాలజీ పుస్తకం ఇంట్లో ఇచ్చాడు. ఇంట్లో లేదు కానీ ఇంట్లో ఉంది, గ్యారంటీ ఇంట్లోకి వెళ్ళి ప్రశ్న వస్తుంది. రక్షక తంత్రాలను ఉంది, డిఫెన్స్ మెకానిజం ఖచ్చితంగా బిట్ ఫ్రేమ్ అవుతుంది. అది కొత్త పుస్తకంలో లేదు, పాత పుస్తకంలో ఉంది. అంటే మిమ్మల్ని భయపెట్టాలని కాదు, ఎక్కడ దొరికితే అక్కడ వెళ్ళాలి. అది ఇంగ్లీష్ మీడియమా లేకపోతే తెలుగు మీడియమా లేకుంటే బీఎడా, ఏ బుక్లో ఉంటే ఆ బుక్లో వెళ్ళి చదవాల్సిందే. సో ఇది మీకు జస్ట్ చూపించడానికి తీసుకున్నాను. ఇది ప్రజెంట్ డిఎడ్ సైకాలజీ పుస్తకం అనే విషయం మీకు తెలిసిందే. ఇది పాత సైకాలజీ ఈ యొక్క పుస్తకం డిఎడ్ పుస్తకమే. అదే రకంగా ఇది కూడా ఏమున్నా మీ దగ్గర లేకపోతే దిగులు పడాల్సిన అవసరం లేదు. సో దయచేసి ఇందులో మనం పికప్ చేసుకోవచ్చు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంగ్లీష్ మీడియం మిత్రులకు నెక్స్ట్ బీఈడికి వెళ్తున్నాను. బీఈడికి వెళ్ళే ముందు ఎవరికైనా కూడా ఇంగ్లీష్ మీడియం మిత్రులు అడుగుతారు, సార్ మాకు ఏ పుస్తకం బెస్ట్? సో బెస్ట్ బుక్ ఏంటంటే మామూలుగా advanced education psychology by S K Mangal. Almost దాదాపు చాలా వరకు ఇప్పుడు ఎరిక్ ఎరిక్సన్ది కలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందు ఉంది, డిఫెన్స్ మెకానిజం ఉంది, ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్, ఎవ్రీథింగ్ మీకు ఇంట్లో దొరుకుతుంది. చాలా వరకు నైంటీ పర్సెంట్ సిలబస్ దొరుకుతుంది. ఇంట్లో దొరకకపోతే మళ్ళీ వేరే దానిలోకి వెళ్ళాలి. సార్ మరి ఇది డిఎడ్కు బీఎడ్కు ఇద్దరికీ పనికొస్తుంది. అదేవిధంగా డిఎడ్ మిత్రులకి ఏంటంటే ఎన్ఐఓఎస్ డిఎల్ఈడి స్టడీ మెటీరియల్ ఉంది. మీరు దయచేసి వెబ్సైట్లోకి వెళ్ళండి, అందులో మీరు ఈజీగా పికప్ కావచ్చు. ఇక బీఎడ్ మిత్రులకు తీసుకున్నట్టయితే సో మరొకసారి ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ టెక్స్ట్ బుక్ ఇందులో ఇచ్చాడు, ఎరిక్ ఎరిక్సన్ ఇచ్చిండు. అదేవిధంగా రక్షక తంత్రాల మీద ఇవ్వలేదు ఇందులో. మరి ఎట్లా సార్ రక్షక తంత్రాల మీదకే ఇందులో ఇవ్వలేదు, ఎట్లా మరి ఎట్లా చే ఎట్లా చేద్దాము అంటే మీ అందరికీ తెలిసిందే బీఎడ్ తెలుగు అకాడమీ, ఇది పాత పుస్తకం, ఓల్డ్ బుక్, ఇంట్లో దొరుకుతుంది మీకు, ఇంట్లో కూడా పికప్ కావచ్చు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇది కూడా బీఎడ్ మామూలుగా తీసుకుంటే ఇంట్లో కూడా మనకు దొరుకుతుంది. సో దయచేసి సిలబస్ ఎక్కడ ఉంటే అక్కడ ఓన్లీ ఒకటే పుస్తకం బట్టి చదివి మళ్ళీ అయ్యో మాకు లేదు దొరకలేదని మనం బాధపడకూడదు. ఇది సైకాలజీ గురించి. అదే రకంగా తీసుకున్నట్టయితే బీఎడ్ మిత్రులకు కూడా ఇంగ్లీష్ మీడియం మీకు తెలిసే ఎవరైతే ఉన్నారో ఇది one of the best book advanced educational psychology by S K Mangal, ఇది మంచిగా కవర్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఎట్లా ప్రిపేర్ కావాలి అంటే టాపిక్ వైజ్ సిలబస్లో ఉన్న టాపిక్ తీసుకోవాలి, టాపిక్లు ఏముంది, ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ దానికి విధంగా వెళ్ళాలి. అదేవిధంగా growth, development, maturity topic wise చూడాలి, ఎక్కడ ఉంది దాన్ని అవగాహన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఒక రెండు పేపర్లు తీసుకోండి, ఒకటో రెండు, మినిమం టూ ఉంటే మనకు చాలా సహాయపడుతుంది. రెండు క్వశ్చన్ పేపర్స్ తీసుకోండి, పాత క్వశ్చన్ పేపర్స్, టెట్ పేపర్లు. అది పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు. పేపర్ వన్ వాళ్ళు పేపర్ టూ కూడా చూడండి, పేపర్ టూ వాళ్ళు పేపర్ వన్ కూడా చూడొచ్చు, తప్పేం లేదు. ముఖ్యంగా సైకాలజీ కోణంలో తీసుకుంటే సో దయచేసి తీసుకొని ఆ టాపిక్ చదివి ప్రిపేర్ కావాలి. ఖచ్చితంగా మనం ఏంటంటే బిట్స్ ప్రాక్టీస్ అనేది ప్రాణం మీకు ఎక్కడ దొరికినా అది టెట్ కానీ సిటెట్ కానీ. ఇది మనకు సైకాలజీకి సంబంధించిన విషయం. సో నెక్స్ట్ అంశాన్ని కనుక తీసుకున్నట్టయితే సైకాలజీలో పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ థర్టీ క్వశ్చన్స్ ఉన్నాయి, థర్టీ మార్క్స్ వస్తాయి మనకు. ఇక రెండో అంశాన్ని కనుక తీసుకున్నట్టయితే ఏదైతే ఎడ్జిటి మిత్రులు ఉన్నారో నెక్స్ట్ మిగతా ఏమి వస్తాయంటే తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, లాంగ్వేజ్లో తెలుగు ఉంటే తెలుగు, ఉర్దూ ఉంటే ఉర్దూ, హిందీ అయితే హిందీ, లేదా మన కన్సర్న్ ఏదైతే మాతృభాష ఉందో అది ఉంటుంది లాంగ్వేజ్ వన్గా. లాంగ్వేజ్ టూగా ఇంగ్లీష్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ నాలుగు సబ్జెక్టులు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, అదేవిధంగా ఈవీఎస్ అంటాం మనం, ఈవీఎస్. సో వీటికి సంబంధించిన ప్రతి దానిలో కూడా కాంటెంట్కు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు నాలుగు సబ్జెక్టులు నాలుగు ఇరవై నాలుగు వస్తాయి. పెడగాజిలో ఆర్ఆర్ మార్క్స్ వస్తాయి, పెడగాజీ ఆరు నాలుగు ఇరవై నాలుగు. సో మర్చిపోవద్దు. సో కాంటెంట్ ఇప్పుడు మీరు ప్రిపేర్ అయింది, పెడగాజీ కానీ ఇప్పుడు ప్రిపేర్ అయింది ఏంటి అంటే డిఎస్సి కూడా సహాయపడుతుంది. అది చాలా మనసులో పెట్టుకోవాలి. మంచిగా పర్ఫెక్ట్గా చదువుకోండి. ఆల్రెడీ ఒక రివిజన్ అయిపోయింది అనుకోండి, కాంటెంట్ కానీ పెడగాజీ కానీ కీలకమైన అంశాలు అయితే మళ్ళీ డిఎస్సి సిలబస్ సెపరేట్గా తీసుకొని మళ్ళీ మనం చదువుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎవరైతే క్వాలిఫై ఉన్నారో, క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో ఇప్పుడు క్వాలిఫై కావడం చాలా ముఖ్యం. మీ అందరికీ తెలిసిందే, టెట్ అనేది తీసుకున్నట్టయితే ఓసీ మిత్రులైతే తొంభై రావాలి, బీసీ మిత్రులైతే డెబ్బై ఐదు రావాలి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులైతే అరవై వస్తే చాలు. అదే టెట్ కానీ సీటెట్ కానీ. ఒక మిత్రుడు కాల్ చేసి చెప్తున్నాడు, సార్ నేను టెట్ క్వాలిఫై కాలేదు కానీ సీటెట్ క్వాలిఫై అయినా నేను ఎలిజిబుల్ అయినా డిఎస్సి రాయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రాయొచ్చు. ఇంకొక మిత్రులకు కూడా వేరే టెట్ కాకుండా ఆల్రెడీ క్వాలిఫై ఉన్నాం సార్, మరి ఇప్పుడు మేము టెట్ అప్లై చేసుకోమంటారా, డిఎస్సి దేనికి ప్రిపేర్ కావాలి? ఖచ్చితంగా డిఎస్సికే ప్రిపేర్ కావాలి. టెట్ అప్లై చేయండి, డిఎస్సికి ప్రిపేర్ కండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ అట్లా చూడండి. ఎందుకంటే కాంటెంట్ పెడగాజీ చాలా వరకు కలుస్తుంది, బట్ ఒక సైకాలజీ మాత్రం సైకాలజీ కూడా పిఐలో మనకు కలుస్తుంది, పిఐలో కూడా మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో కాబట్టి దయచేసి మీరు డిఎస్సికి ప్రిపేర్ కండి, టెట్కు. కానీ టెట్ అసలే ఇప్పుడే ఉన్నారు, టెట్ వాళ్ళే మేము డిఎస్సి ప్రిపేర్ కమంటారంటే కాదు. First you must have qualify. ఇది క్వాలిఫై అయితేనే మనం డిఎస్సికి ఎలిజిబిలిటీ అన్న విషయం తెలిసిందే. సో ఈ రకంగా సైకాలజీ అనేది కీలక పాత్ర వహిస్తుంది. చాలామంది కూడా ఇరవై తొమ్మిదికి ఇరవై ముప్పైకి ఇరవై తొమ్మిది కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఇరవై ఎనిమిది కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు అట్లా మినిమం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈజీగా కొట్టారు. మరి ఇక్కడ మిగతా సబ్జెక్టులు తీసుకున్నట్టయితే కాంటెంట్ అంటే అయితే తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ అయితే ఈవీఎస్ కానీ ఇట్లా అంటే ప్రతి దాంట్లో ముప్పై ఉన్నాయి. ముప్పై ఇట్లకెళ్ళి minimum twenty to twenty five కొట్టాలి. మినిమం మనం టార్గెట్ పెట్టుకోవాలి, ఇన్ని సాధించాలి, ఇరవై ఇరవై ఐదు. తెలుగు ఉందనుకోండి ఇరవై కొడితే అన్నిట్లో ఇరవై కొడితే వంద వస్తుంది. సైకాలజీ అనుకోండి యావరేజ్ ఇరవై కొట్టినా ఐదు రెండుల పది. లేదు సార్ నేను ఇరవై ఐదు కొడతా అంటే వన్ ట్వంటీ ఫైవ్ అవుతాయి. సో మీ సబ్జెక్ట్లో దేనిలో స్ట్రెంత్ ఉంది, దేనిలో మీ స్ట్రెంత్ ఏదో స్ట్రెంత్ పికప్ చేసుకొని దయచేసి ముందుకు వెళ్ళాలి.
అదేవిధంగా కాంటెంట్ కనుక తీసుకున్నట్టయితే మిత్రులందరికీ విజ్ఞప్తి, కాంటెంట్ అనేది class one to tenth paper one గురించి నేను మాట్లాడుతున్నాను. టెట్ పేపర్ వన్ ఎవరైతే ఎస్జిటి పోస్టులు రాయదలుచుకున్నారో, ఎస్జిటి పోస్టుకు ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే డిఎడ్ ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతున్నారో, లేదా మనకు మార్కులు పెంచుకోదలుచుకున్నారో, చాలా ప్రాణం మీకు. ఇది నా దగ్గర ఈవీఎస్ ఉంది, ఈవీఎస్ ఒకటి మాత్రం థర్డ్కి వెళ్ళి థర్డ్ స్టార్ట్ అవుతుంది అన్న విషయం మీకు తెలిసిందే. థర్డ్ నుంచి వెళ్ళి అప్ టు టెన్త్ వరకు పోవాలి. ఖచ్చితంగా ఎక్కడ దాకా చదవాలి అంటే ఈవీఎస్ అనేది తీసుకుంటే అప్ టు క్లాస్ టెన్త్ వరకు చదవాలి, థర్డ్ టు టెన్త్. మామూలుగా ఏ సబ్జెక్ట్స్ అయినా మన క్లా ఈవీఎస్ ఒకటి ఇట్లా ఉంటుంది, కానీ క్లాస్ వన్ టు టెన్త్ చదవాలి. Content class one to tenth basics. మరి ఎట్లా చదవాలి సార్ అంటే మీరు ఏది చూసినా టాపిక్ సిలబసే తీసుకోండి, సిలబస్ ముందర పెట్టుకొని ఏ టాపిక్ ఉంటుంది మామూలుగా హరిజాంటల్ చదువుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈవీఎస్ ఇంతకుముందు తీసుకున్నాను, third fourth fifth sixth seventh eighth ninth tenth చదవాలి. మరి టెన్త్లో విటమిన్ల గురించి ప్రతి దానిలో అడుగుతున్నాడు. మీరు ఏ పేపర్ అయినా తీసుకోండి, విటమిన్స్ ఆహారంలో అడుగుతున్నాడు. అది ఎన్ని దొరుకుతాయి? టెన్త్లో దొరుకుతుంది. డిఎస్సి కావచ్చు, దేనిలైనా కావచ్చు. ఇక డిఎస్సి అంటేనేమో కూడా టెన్తే, మనం కాంటెంట్ ప్రిపేర్ కావాల్సింది అప్ టు టెన్త్ ఎవరైతే ఎడ్జిటీకి ప్రిపేర్ అవుతున్నారో. సో దయచేసి ఖచ్చితంగా మనం ఏంది అంటే కాంటెంట్కు క్లాస్ వన్ టు టెన్త్ చదవాలి అన్ని సబ్జెక్టులు. ఒక ఈవీఎస్ మాత్రం మనకు థర్డ్ కల్ టెన్త్ ఉంటుంది. ఏ పొరపాటున కూడా ఏ మరపాటున కూడా మనం దయచేసి ఎయిత్ వరకు అని చెప్పేసి, లేకుంటే ఇదే చదివితే చాలా, ఏదో బుక్ చదివితే చాలని కాదు, ఖచ్చితంగా text books page by page చదవండి. థర్డ్ క్లాస్ ఉంది, page by page page by అన్ని సబ్జెక్టులు, అది మ్యా మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, లేదా పేజ్ బై పేజ్ పాత పేపర్లు ఒకసారి తీసుకోండి. దయచేసి అనాలిసిస్ చేసుకోండి. వెళ్ళే ముందు ఒకసారి క్వశ్చన్ పేపర్ పాత తీసుకొని అనాలిసిస్ చేసుకోండి. కాంటెంట్ ఎట్లా అడుగుతున్నాడు, టెన్త్లో అడుగుతున్నాడా, ఎయిత్లో అడుగుతున్నాడా, థర్డ్లో అడుగుతున్నాడా, వన్లో అడుగుతున్నాడా, మనం సబ్జెక్ట్ వైజ్గా తీసుకొని ఒక్కసారి అనాలిసిస్ చేసుకున్నాక మీరు ముందుకు వెళ్ళండి. అదే రకంగా తీసుకుంటే సార్ పెడగాజీ, పెడగాజీ అనేది చాలా కీలకమైనది, మీకు తెలిసిందే. డిఎస్సిలో జాబ్ వస్తుందా రాదా డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్లో ముఖ్యంగా ఎడ్జిటీలో ఇంగ్లీషు తర్వాత ఈ యొక్క పెడగాజీ అనేది చాలా కీలకమైన వహిస్తుందని చెప్తుంది. ఎందుకంటే పెడగాజీలో ఎన్ని మార్క్స్ వస్తున్నాయో మీకు తెలుసు, ఇక్కడేమో ఇరవై నాలుగు మార్కులు ఉన్నాయి, ఈక్వల్ టు వన్ కాంటెంట్. అదేవిధంగా డిఎస్సిలో తీసుకున్నట్టయితే ఐదు మూల పదిహేను మార్కులు, అక్కడ కాంటెంట్కి మీకు తెలుసు నైన్ ప్లస్ అన్ని నైన్ నైన్ వస్తాయి, అంటే almost equal to two pedagogies, అంటే టూ కాంటెంట్స్ ఈక్వల్ వస్తున్నాయి. సో ఇప్పుడే పెడగాజీ మంచిగా చదివితే మీరు ఏంటంటే డిఎస్సికి ఆల్మోస్ట్ మంచిగా ప్రిపేర్ అయినట్టు. సార్ మరి పెడగాజీ ఏం చదవమంటారు, ఏ బుక్స్ చదవమంటారు అని అంటే, సో దయచేసి మీ అందరికి తెలిసిందే, ఎవరు చెప్పినా కూడా తెలుగు అకాడమీ ఖచ్చితంగా చదవాల్సిందే. తెలుగు అకాడమీకి సం మించిన పుస్తకాలు లేవు. సో దయచేసి నేను పుస్తకం రాసినా ఎవరు రాసినా కూడా తెలుగు అకాడమీకి వెళ్ళి ఇళ్ళకెళ్ళి చూసే రాస్తారు ఎవరైనా కూడా. సో అనుభవం ఉంటుంది. బట్ ఇక చూడండి, ఇది తెలుగు డిఎడ్ పుస్తకం ఇది. మరి రెండు పుస్తకాలు ఉన్నాయి, మరి ఏది చదవమంటారు సార్ అంటే సిలబస్ తీసుకోండి, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోవాలి, ఎన్లుండి అట్లా పికప్ చేసుకోవాలి. సో ఇది సిలబస్ కాపీ, ఇందులో ఏది ఉంది మొదలు మొదటే ట్రిక్ పెట్టుకోండి, సిలబస్ ఏమి టాపిక్ ఎక్కడ ఉంది, ఏ ఎక్కడ ఉందనేది అట్లా మనం దయచేసి ఈ విధంగా తీసుకున్నట్టయితే ఇది తెలుగు అకాడమీ పెడగాజీ పుస్తకాలు, ఇది ప్రాథమిక ఉంటుంది, రెండు ఉంటాయి. ఈ రెండిట్లో ఎండ్లాగా ఉంటే అందులో మామూలుగా చదవండి.
సో అదే రకంగా తీసుకుంటే ఇది ఇంగ్లీష్ పెడగాజీ పుస్తకం, మీకు తెలిసిందే, పెడగాజీ ఆఫ్ ఇంగ్లీష్ ఇది. సో దయచేసి ఇది ఒకటే ఉంది నా దగ్గర, ప్రైమరీ లేదు. కానీ ఇది కూడా మనం సిలబస్ కాపీ ప్లస్ ఇది చూసుకొని ట్రిక్ పెట్టుకొని మనం ఖచ్చితంగా చదవాల్సిందే. అదే రకంగా తీసుకున్నట్టయితే పెడగాజీ ఆఫ్ మ్యాథమెటిక్స్, దయచేసి ఇది కూడా రెండు పుస్తకాలు ఉంటాయి పెడగాజీ లోపల. మళ్ళీ భయపడాల్సిన అవసరం లేదు, సిలబసే మనకు ప్రాణం, పుస్తకాలను దొడ్డు చూడొద్దు, ఇది చూడాలి. ఇదొక పుస్తకం ఉంటుంది పెడగాజీ ఆఫ్ మ్యాథమెటిక్స్లో తీసుకున్నట్టయితే ఇందులో రెండు, ఇది కూడా ఒకటి ఉంటుంది. సో టోటల్గా ఇది మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, టెట్ కూడా ప్రిపేర్ అవుతున్నారు అన్న విషయం దయచేసి దృష్టిలో ఉంచుకోవాలి. యాజ్ పర్ సిలబస్ ఎట్లా ఉంటే అందులో పికప్ చేసుకోవాలి. సో దాన్ని దయచేసి కామన్ చేసుకొని చదవండి, భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఈవీఎస్, చాలామంది అడుగుతున్నారు సార్ ఈవీఎస్లో ఎన్లా ఉంది. ఈవీఎస్కి అయితే ఒక పుస్తకం ఉంది, ఇది డిఎస్సిలో కూడా మనకు సోషల్ కింద కనబడుతుంది. అదే రకంగా ఈవీఎస్లో మూడు వస్తాయి, మీకు తెలిసిందే, ఈవీఎస్ వస్తుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇందులో సోషల్ సైన్స్ కూడా వస్తుంది, ఈవీఎస్లో అంతర్భాగమే. సో దయచేసి ఇది ఈవీఎస్ సోషల్. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంగ్లీష్ మీడియంకు మనకు మామూలుగా తీసుకున్నట్టయితే తెలుగు అకాడమీకి వెళ్ళి రెండు పుస్తకాలు ఇచ్చారు, రెండు బుక్స్ ఉన్నాయి ఇక్కడ. దయచేసి ఈవీఎస్ అని సైన్స్ అని రెండు బుక్స్ ఉన్నాయి. సో దయచేసి ఇది ఒకసారి చూసుకోండి, మీకు ఇది సహాయపడుతుంది. అదేవిధంగా ఎన్ఐఓఎస్ డిఎల్ఈడి స్టడీ మెటీరియల్ కూడా సహాయపడుతుంది. ఈ విధంగా సైన్స్ పెడగాజీ కూడా ఉంది. అంటే అన్ని చూడమంటే సిలబసే, మళ్ళీ ఈ సిలబస్లో ఎక్కడ ఉంటే దాని ప్రకారంగానే వెళ్ళాలి. ఇంకొక ముఖ్యమైన అంశం తర్వాత సైకాలజీలో మనకి ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో ఐదు మార్కులు ఇస్తున్నాడు. మీరు ఇలా చూడండి, సైకాలజీలో తీసుకుంటే understanding of sorry understanding and learning అని ఇస్తాడు. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో కూడా ఇది ఒక ఇందులో అంతర్భాగం చేశాడు. ఆల్రెడీ సైకాలజీలో ఉంది, లేకున్నా సెపరేట్ బుక్స్ అనేటివి ఉన్న విషయం మీకు తెలిసిందే. సో దయచేసి అది సైకాలజీలో సహాయపడుతుంది. ఇది పేపర్ వన్ గురించి మీకు క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేశాను. ఇక మరి పేపర్ టూ, ఆల్రెడీ పేపర్ టూలో మీకు ఆల్రెడీ ఇప్పుడే చెప్పాను. సైకాలజీ గురించి మాట్లాడేటప్పుడు మనకి ఏంటంటే పేపర్ టూకి సంబంధించిన పుస్తకాలు సైకాలజీకి సంబంధించి తెలుగు అకాడమీ అయినట్టయితే మరొకసారి ఇప్పుడు పేపర్ టూ గురించే మాట్లాడతాను. సో ఇప్పుడు పేపర్ వన్ మిత్రులైతే ప్రతి దానిలో మినిమం నూట యాభై మార్కులు, ఐదు సబ్జెక్టులు, సైకాలజీ ముప్పై, Telugu, English, mathematics and E V S తీసుకున్నట్టయితే ప్రతి దానిలో ముప్పై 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 ముప్పై. మన స్కోర్ మినిమం ఎట్లా ఉండాలంటే మినిమం ట్వంటీ ఉండాలి. అన్నిట్లో ట్వంటీ కొట్టినా వంద వస్తాయి, ట్వంటీ ఫైవ్ కొడితే వన్ ట్వంటీ ఫైవ్ వస్తాయి, లేదా ఒక దానిలో ఎక్కువ ఒక రెండు మార్కులు తక్కువ కూడా తీసుకోవచ్చు. మన target minimum one twenty one twenty five target పెట్టుకొని ప్రిపేర్ కావాల్సి వస్తుంది. సో దయచేసి సైకాలజీ ఖచ్చితంగా చదవండి, ఐదు పర్సెంట్ ఏదైనా కూడా సిలబస్ ప్రకారంగా చదవండి. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే బుక్స్ ఏమో గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి, పెడగాజీ తెలుగు అకాడమీ బుక్సే చదవండి. అదేవిధంగా పాత పేపర్లు టాపిక్ చదువుకుంటా ఓల్డ్ క్వశ్చన్ పేపర్లో ఉన్న క్వశ్చన్స్ దయచేసి మీకు ఎన్ని దొరికితే అన్నీ ప్రాక్టీస్ చేయాలి. ఇది పేపర్ వన్ అన్నది. ఇక పేపర్ టూకి సంబంధించి కనుక మనం మాట్లాడినట్టయితే ఇక్కడ కూడా మనకు సిలబస్ కాపీ ప్రాణం. సిలబస్ అనేది దేనికైనా సిలబస్ కాపీ ప్రాణం. దీని ప్రకారంగా మనం చూస్తున్నాం సైకాలజీ, ఇది కూడా మంచి బుక్, తెలుగు అకాడమీ ప్రజెంట్గా ఉన్నది ఇది. అదే రకంగా కొన్ని టాపిక్స్ సరిపోతలేవు మనకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందే అనుకున్నాం రక్షక తంత్రాలు ఉంది, ఇంట్లో ఉంది పుస్తకం. మూర్తిమత్వ సిద్ధాంతాలు కానీ ఏది కానీ ఇంట్లో డీటెయిల్గా ఇచ్చాడు. ఈ రెండు బుక్స్లో చాలా డీటెయిల్గా ఇచ్చాడు. సో దయచేసి మీరు ఆ పుస్తకాలు ఒకసారి గ్యాదర్ చేసుకోండి, ఎక్కడుంటే అక్కడ మనం ఏం చేయాలంటే ప్రిపేర్ కావాల్సిందే. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంగ్లీష్లో మీరు ఒకవేళ ఏ మాత్రం మన ఇంగ్లీష్ మీడియం పిల్లలైతే అయినా ఎవరికైనా కూడా ఈ book one of the best book, advanced education psychology for S S K Mangal. ఇది ఇది మామూలుగా డిఎడ్ వాళ్ళకి పనికొస్తుంది, బిఎడ్ వాళ్ళకు కూడా పని పనికొస్తుంది. అదే రకంగా ఇంకొకటి కూడా మీకు ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే మరి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలంటే సార్ క్వశ్చన్ పేపర్లు అట్లా ఇక చూడండి, ఇవి విజేత కాంపిటీషన్స్ వాళ్ళు బుక్కే పబ్లిష్ చేశారు, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఎన్ని దొరికితే అన్ని తీసుకోండి. ఇది ఇది తెలుగు మీడియం పేపర్ ఉంది, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా దయచేసి దీనిలో ఇచ్చారు. సో దయచేసి ఇది కూడా తీసుకోండి, మార్కెట్లో అవైలబిలిటీ ఉంది. ఇది కూడా మీరు మనం క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇక పేపర్ టూ మిత్రులైతే మ్యాథమెటిక్స్ మీకు తెలుసు, సైన్స్ ఉంటుంది, ఇది సెపరేట్ ఒక బుక్లెట్ ఉంది. ఇది కూడా పాత క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి, ఇది బాగా ఉంది. దయచేసి మీరు మీకు ఏ అందుబాటులో ఉంటే తప్పనిసరిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఇది తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది, ఇది సెపరేట్గా ఇచ్చాడు. అదేవిధంగా తీసుకున్నట్టయితే సోషల్ స్టడీస్ కూడా సెపరేట్గా ఇచ్చాడు, పేపర్ టూకి సంబంధించి ఇది ఉంది. సో ఇవి ఇవి మనం ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సిన పుస్తకాలు. ఇవి ఏంది అంటే మనం టెస్ట్ పేపర్స్గా తీసుకోవచ్చు. అదే రకంగా తీసుకున్నట్టయితే ఈ సైకాలజీకి సంబంధించి ఒక బిడ్ బ్యాంక్ అనేది తెలుగు అకాడమీలో డెవలప్ చేశారు. సో దయచేసి ఇందులో మంచి బిట్స్ ఇచ్చారు, ప్రాక్టీస్ ఇది కూడా సహాయపడుతుంది. ఏ మెటీరియల్ అయినా ఈవెన్ టెట్కు సీటెట్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ సీటెట్ వెబ్సైట్లో పెట్టారు, వాటిని తీసుకొని కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇక తీసుకున్నట్టయితే పేపర్ టూకి సంబంధించిన అంశాల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు సైకాలజీ గురించి మాట్లాడాం. ఇక మిగతా సంబంధించిన ఏవైతే అంశాలు ఉన్నాయో సిలబస్ ప్రకారమే class one to sorry sixth to twelfth అంటాడు, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అంటాడు. కానీ ఆ సిలబస్ అప్ టు ట్వెల్త్ వరకు అంటే ఎక్కడ దాకా పోతాడు అంటే ట్వెల్త్ వరకు అంటాడు. ఇక్కడ ఇక్కడ తీసుకున్నట్టయితే కొంచెం అంటే తీసుకున్నట్టయితే భిన్నంగా ఏంటంటే ఇక్కడ కూడా తెలుగు ఉంటుంది, సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ ఈ మూడు ఉంటాయి. ముఖ్యంగా ఫిజికల్ సైన్స్ కానీ బయోసైన్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ ఇవన్నీ కూడా సైన్స్, ఫిజికల్ సైన్స్ వాళ్ళు, బయోసైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చేయాలి, మ్యాథ్స్ వాళ్ళు బయోసైన్స్, ఫిజికల్ సైన్స్ కంపల్సరీ రాయాలి. సో అది కొంచెం కొద్దిగా కొందరికి క్రిటికల్ ఉంది, ముఖ్యంగా బయోసైన్స్ మిత్రులకు. అయినా ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళాల్సిందే. మరి ఎట్లాంటి ఉపాయంగా చదవాలి? సో మనం ఎట్లా అంటే సైకాలజీలో ఫుల్ కొట్టాలి, పేపర్ వన్ సైకాలజీలో థర్టీకి థర్టీ కొట్టాలి మనం, అట్లా అనుకోవాలి, అట్లా ప్రిపేర్ కావాలి. అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్ దాంట్లో minimum twenty twenty five twenty twenty five కొట్టాలి. సో ఇంట్లోనే మనకి ఎట్లా అంటే ఆల్మోస్ట్ ఇరవై మూడు అరవై అయిపోయినాయి, అరవై డెబ్బై దాకా ఇన్ననే స్కోర్ చేసుకోవాలి. ఇక క్వాలిఫైయింగ్ మార్క్ అనేది మనం తీసుకున్నట్టయితే మినిమం హండ్రెడ్కి వెళ్ళిపోవాలి. మన సైన్స్ ఫర్ ఎగ్జాంపుల్ నాది బయో సైన్స్, మరి నాకు బలం ఎన్ని ఉంది? సైన్సే. సైన్స్లో ముప్పై వస్తాయి, ఇరవై నాలుగు అంటే పన్నెండు ఫిజికల్ సైన్స్ వస్తాయి, పన్నెండు బయో సైన్స్ వస్తాయి. అదేవిధంగా మనకు మామూలుగా తీసుకుంటే ఆ యొక్క ఆరు పెడగాజీ అనేది కామనే ఉంటుంది, సైన్స్ పెడగాజీ. సో నాకు అది స్ట్రెంత్ కాబట్టి మినిమం ఇరవై సైన్స్లో minimum twenty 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 five కొట్టాలి. యావరేజ్ నాలుగు సబ్జెక్టులని నాలుగు రెండులో ఎనిమిది అవుతుంది. ఇంకెక్కడ తీసుకున్నా తొంభై. నాకు ఎందుకంటే మ్యాథ్స్ నేను అంత కొంచెం వీక్, నేను నాకంత రాదు, కానీ పెడగాజీలో చేయగలుగుతాను. సో పెడగాజీ తీసుకోండి. అందులో అందులో కూడా మనకు తెలిసిందే ఆరు ఇట్లా మూడో నాలుగో ఎన్ని కొట్టినా కూడా ఈజీగా నైంటీ క్రాస్ అయిపోతుంది, ninety to hundred easy cross అవుతాం. సో దయచేసి అట్లా ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా ఈ బయో సైన్స్ మిత్రులు, ఇక ఫిజికల్ సైన్స్ వాళ్ళు కూడా ఖచ్చితంగా మ్యాథ్స్ బ్యాక్డ్రాప్ ఉంటుంది కాబట్టి మ్యాథమెటిక్స్లో థర్టీ ఉంటుంది. బహుశా టెన్త్ వరకు మీరు చూడండి, సిలబస్ చూసుకోండి, ఎంత వీలైతే అంత. అంటే సైన్స్ వాళ్ళకి రాదన్న ఉద్దేశం కాదు, బయో సైన్స్ వాళ్ళకు కూడా మంచిగా వచ్చిన వాళ్ళు ఉంటారు. సో స్కోరు ఎట్లా వీలైతే ఎట్లా అంటే వన్ ట్వంటీ ఆ రేంజ్లో వెళ్ళిపోవాలి. ఎందుకంటే twenty percent TET marks weight అయ్యి ఉంది. అది పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ. పేపర్ వన్ అంటే యాక్చువల్గా డిఎస్సి పేపర్ ఎనభై మార్కులే, ఇక ఇరవై మార్కులు ఏంటంటే టెట్లో సాధించిన దాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ నూట యాభైలో మనకు డెబ్బై ఐదు వస్తే పది మార్కులు కలుస్తాయి, లేదా నూట యాభై నూట యాభై వస్తే ఇరవై ఇరవై కలుస్తాయి మనకు. అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ టెట్ మార్కుకు డిఎస్సిలో ఒక్క మార్క్ అనేది యాడ్ అయిపోతుంది అన్న విషయం మీకు తెలిసిందే. సో ఈ రకంగా మనం ఏంటంటే పేపర్ టూకి సంబంధించి మరి పెడగాజీ కనుక తీసుకున్నట్టయితే సో తప్ప తప్పనిసరిగా తెలుగు పెడగాజీ ఫర్ ఎగ్జాంపుల్ ఆరు మార్కులు ఉన్నాయి. సో తెలుగు పెడగాజీకి మీకు తెలిసిందే, ఎవరికైనా తెలుగు తెలుగు ఇది కంపల్సరీ ఆరు మార్కులు వస్తాయి, చూస్తే చాలు ఈజీగా వచ్చేస్తుంది. అదేవిధంగా ఇంగ్లీష్ పెడగాజీ ఇందులో కూడా ఆరు మార్కులు వస్తాయి తెలుగు అకాడమీకి సంబంధించి. ఈ రెండు మనకు మామూలుగా ఇక్కడ ఏంటంటే ఈ టెట్లో చాలా ఇంపార్టెంట్ అన్న విషయం తెలిసిందే. అదే రకంగా తీసుకున్నట్టయితే సైన్స్ పెడగాజీ మనం తెలుసు మీకు, ఫిజికల్ సైన్స్ ఉంది, బయో సైన్స్ కూడా ఉంది. సైన్స్లో కూడా కామన్ ఇది కామన్ మెటీరియలే కాబట్టి సో దయచేసి ఇదైనా ఇదైనా పర్లేదు, కానీ ఇది ఇది రెండు బాగా రాశారు. మీకు ఏది మంచిగా అనిపిస్తుంది అది తీసుకోండి. సిక్స్ మార్క్స్ వస్తాయి రెండు కలిపితే రెండు పెడగాజీ ఏదైనా సైన్స్ is common. Science పెడగాజీకి వెళ్ళి మామూలుగా ఆరు మార్కులు కొట్టచ్చు. కాంటెంట్ మీకు తెలుసు sixth to twelfth. Bio science అయినట్టయితే మనకు సిక్స్త్ టు ట్వెల్త్ దాకా వెళ్ళాలి, యాజ్ పర్ సిలబస్ వెళ్ళండి, టాపిక్ చదవండి. అదేవిధంగా పన్నెండు మార్కులు వస్తాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఫిజికల్ సైన్స్లో కూడా పన్నెండు మార్క్స్ వస్తాయి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మనకు మామూలుగా పెడగాజీకి సంబంధించి మ్యాథ్స్ పెడగాజీ, ఎందుకంటే ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ తర్వాత మ్యాథ్స్ వాళ్ళు ఇవన్నీ పెడగాజీలు ఖచ్చితంగా చూడాల్సిందే. మ్యాథ్స్కి వెళ్ళి ఆరు వస్తాయి, ఖచ్చితంగా ఆరు మార్కులు వస్తాయి. సో దయచేసి ఇది ఎవరికైనా కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది, కామన్గా తీసుకోండి. ఇవి సిక్స్ మార్క్స్ ఈజీగా కొట్టాల్సిందే. కాంటెంట్ అంటే మళ్ళీ సిక్స్త్ టు ట్వెల్త్ ఒకసారి దయచేసి క్వశ్చన్ పేపర్ తీసుకోండి. అదేవిధంగా మామూలుగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే కాంటెంట్కు ప్రిపేర్ కావాలన్న విషయం మీకు తెలిసిందే. ఇక సోషల్ పెడగాజీ, సోషల్కు సెపరేట్ పెడగాజీ ఇచ్చాడు, పన్నెండు మార్కులు వస్తాయి మీకు.
డిఎస్సికైనా తర్వాత డిఎస్సీలు ఎక్కువ ఉన్నాయి, పదహారు మార్కులు ఉన్నాయి. అదేవిధంగా ఇది ఒక్కటి చదివితే చాలు. ఆర్ట్స్ వాళ్ళ అదృష్టం ఏంటి అంటే వాళ్ళకు అన్నీ చూడాలి కదా, మీరు ఒకటి చూస్తే చాలు. అదేవిధంగా ఇందులో ఎక్సలెంట్ ఉంది పెడగాజీ, సోషల్ పెడగాజీకి చాలా one of the best book. డిఎస్సికైనా ఇదే పనికి వస్తుంది, టెట్కి కూడా మీరు ప్రిపేర్ అయినట్టే. ఇక ఇంగ్లీష్ మీడియం మిత్రులైనట్టయితే సోషల్కు తెలుగు అకాడమీలో one of the wonderful books prepare చేస్తారు. తెలుగు అకాడమీలో పార్ట్ వన్ పార్ట్ టూ అని ఇచ్చారు. సో దయచేసి ఈ బుక్స్ మీరు తీసుకోండి, ఇది టెట్కు పనికి వస్తుంది, డిఎస్సి కూడా పనికి వస్తుంది. అదే రకంగా సైన్స్కి సంబంధించి మిత్రులకు విజ్ఞప్తి, సైన్స్ పెడగాజీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు ఇది ఎన్సీఈఆర్టీ పబ్లికేషన్స్ వాళ్ళు paper one paper two part one part two అని ఇచ్చారు. ఇది ఎక్సలెంట్, ఇది చూసుకుంటే మీకు ఎనఫ్. ఇది సైన్స్లో పడేది physical science or biological science common ఇచ్చాడు, ఎక్సలెంట్గా ప్రిపేర్ చేస్తాడు. ఒక అకాడమిక్ స్టాండర్డ్స్ మాత్రం మనం సెపరేట్గా చూడాలి, ఎందుకంటే మన తెలంగాణలో ఇక్కడ తెలంగాణలో కానీ అకాడమిక్ ఏపీలో కానీ అకాడమిక్ స్టాండర్డ్స్ అని ఇస్తున్నాడు. అదేవిధంగా సీసీ మోడ్లో కూడా కొంచెం ఎవాల్యుయేషన్లో కొంచెం ఫార్మేటివ్ సమ్మేటివ్ అనేది అక్కడ కనబడుతుంది. ఇక రెండో అంశం తీసుకున్నట్టయితే సైన్స్కి సంబంధించి అడిషనల్గా మీకు ఏంటంటే ఇది modern science teaching by S K Mangal ఉంది, ఇది కూడా కొంత సహాయపడుతుంది, ఇది కూడా ఒక దయచేసి తెప్పించుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంకు మ్యాథమెటిక్స్ పెడగాజీకి pedagogy of mathematics by N C E R T, వీటి యొక్క పీడిఎఫ్స్ దొరుకుతాయి. ఇంతకుముందు సైన్స్ అని చెప్పాం, ఈ సైన్స్ కానీ ఇవి కానీ పీడిఎఫ్స్ దయచేసి దొరుకుతాయి. వీటిని మీరు గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఎన్సీఈఆర్టీ వెబ్సైట్కి వెళ్ళండి, డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ చేసుకోండి. ఎందుకంటే మనం మామూలుగా ప్రింట్అవుట్ చేసుకుంటే చదవడం చాలా ఈజీ. సో ఈ విధంగా మీరు ఖచ్చితంగా మంచిగా ప్రిపేర్ కాండి. ఉన్న టైమును ప్లాన్ ప్రకారంగా డివైడ్ చేసుకోండి. సో ప్లాన్ ప్రకారంగా డివైడ్ చేసుకొని కాంటెంట్ పెడగాజీ ఏది మనం బలం ఉందో స్ట్రెంత్ ఉందో దాన్ని బాగా చదవండి. తర్వాత ప్రాణం మీకు అన్నింటికంటే మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటి అంటే ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సినది ఏంటి అంటే విజ్ఞప్తి, యాజ్ పర్ సిలబసే చదవండి. దయచేసి ఇది paper one paper two as per syllabus ప్రకారమే చదవాలి. రెండవది ఏంటంటే పాత క్వశ్చన్స్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. సో thank you అండి, thank you for watching this video. Once again I wish you all the success. So ఎలా అంటే ఖచ్చితంగా సాధించాలి మనం, టార్గెటే గోలే పెట్టుకోవాలి. ప్రతి సబ్జెక్ట్లో minimum twenty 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 అట్లా రావాలి. వంద ట్వంటీ ఫైవ్ అనుకుంటే one one twenty five target పెట్టుకోండి. ఎవరైనా పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ సైకాలజీలో ముప్పైకి ముప్పై కొడతా అని చెప్పండి. బోనస్ మార్కులు ఎన్ని వచ్చినా కూడా మీరు అనుకున్న ఇరవై దాటితే బోనసే అనుకోండి. సో అట్లా మీరు one twenty five one thirty వరకు వెళ్ళాలి స్కోరు, అట్లా టార్గెట్ పెట్టుకోవాలి ఎవరైనా కూడా. సో దయచేసి మంచి స్కోర్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మంచి క్వాలిఫై కండి. క్వాలిఫై అయితేనే డిఎస్సి రాయొచ్చు. చాలామంది బీఎస్సీ బీజెడ్సీ మిత్రులు అయితే చాలా వరిగా ఉన్నారు. ఒక అమ్మాయికి అయితే డెబ్బై ఐదు వస్తున్నాయి, డెబ్బై మూడు వస్తున్నాయి. ఎట్లా సార్ అంటే దిగులు పడకండి. దిగులు దిగులు పడితే మనం క్వాలిఫై కాం. ఖచ్చితంగా స్ట్రెంత్ కొద్దీ ఏ ఎన్లో మన స్ట్రెంత్ ఉందో దానికి వెళ్ళిపోవాలి. సో లాంగ్ వేలో కొట్టండి, twenty minimum cross, twenty two twenty five, psychology twenty two twenty five, సో సైన్స్ మన subject twenty to twenty five, ఇక మ్యాథమెటిక్స్ కొంచెం అయితే అట్లా పెడగాజిలో కొట్టచ్చు. మ్యాథ్స్లో ఏ కొంచెం అవగాహన ఉన్నా ఏ కొద్దిగా ఉన్నా కూడా సో దయచేసి మీ ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోండి. పాత క్వశ్చన్ పేపర్స్ ఎలా వస్తున్నాయో ఒకసారి గమనించండి. సో తప్పనిసరిగా మంచి మార్కులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you for watching this video. ఇది TET paper one paper two. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరొకసారి విజ్ఞప్తి, దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, సో మనకు ఈ టెట్కి సంబంధించి నా ఆల్రెడీ వీడియోస్ మనకు ఒక దాదాపు ఒక యాభై అంటే నేను సిడిపి అంటే సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ఒక ఫార్టీ ఎబోవ్ మీకు ఆల్రెడీ ఉన్నది, ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా కొన్ని వీడియోస్ని మళ్ళీ అందజేస్తూనే ఉన్నాను. బట్ మీకు ఆల్రెడీ టైం దగ్గరకు వచ్చింది కాబట్టి అయ్యో అని దిగులు పడాల్సిన అవసరం లేదు. మన ఛానల్ ఫ్రీ ఛానల్, ఎలాంటి మనకు లేవు, యాప్స్ లేవు. సో మన దానిలో మీరు దయచేసి వెళ్ళండి, ఒకసారి చదవండి. అంటే సార్ చూస్తేనే సరిపోద్ది అంటారు, చూస్తే కొంత ఒక ఐడియా వస్తుంది. తర్వాత బుక్స్ చదవండి. ఇప్పుడు డిఫెన్స్ మెకానిజమ్స్ ఉన్నాయి, లేకపోయినట్టయితే ఎరిక్ ఎరిక్సన్ ఉంది. సో టాపిక్ని బట్టి సిలబస్ ప్రకారంగానే వీడియోస్ సంసిద్ధ ప్రిపేర్ చేయడం అనేది ఉంది. సో దయచేసి వెళ్ళండి, ఆ వీడియోస్ చూడండి. తప్పనిసరిగా మీకు స్కఫోల్డింగ్ లాగా మన యొక్క ఛానల్ సహాయపడుతుంది. Thank you అండి. Thank you once again to watch to watch this video. Thank you అండి.